తూర్పు గోదావరి జిల్లా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శిగా డాక్టర్ నిడమర్తి చిన్నబాబు నియమితులయ్యారు. ఇటీవలే ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాలతో ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ కన్వీనర్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు ప్రకటన చేశారు. ఈ సందర్భంగా గోకవరం మండలం కృష్ణునిపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో గల ఆర్ఎండ్ఆర్ కాలనీ ఎమ్మార్పీఎస్ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో నిడమర్తి చిన్నబాబును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆ గ్రామ ఎమ్మార్పీఎస్ సభ్యులు మాట్లాడుతూ గతంలో చిన్నబాబు అల్లూరి జిల్లా ఎమ్మార్పీఎస్ అధ్యక్షులుగా పనిచేసే సభ్యులందరికీ ఎంతో అండగా నిలిచి ఎన్నో సమస్యల పరిష్కారానికి కృషి చేశారని అన్నారు. తద్వారా ఆయన గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అంచెలంచెలుగా ఎదగారని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శిగా ఎంపికైన చిన్నబాబు మాట్లాడుతూ నా అభివృద్ధికి సభ్యులు నాకు ఎంతగానో సహకరించారని వారికి ప్రత్యేక ధన్యవాదాలని తెలిపారు. ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నాపై మరింత బాధ్యత నింపారని, వారు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఎమ్మార్పీఎస్ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోకవరం ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు పెరవలి పండు, ఆర్ఎండ్ఆర్ కాలనీ గ్రామ కమిటీ అధ్యక్షులు Kondamanchili Posubabu, secretary Devarapalli Veerababu, treasurer Kodamanchili Satish, senior నాయకులు పోసుపోను దొరబాబు, పోసుపోను భాస్కర్, కొడమంచిలి సోమరాజు, గెడ్డం అనిల్, జనసేన పార్టీ గోకవరం మండల ఉపాధ్యక్షులు గవిని దుర్గాప్రసాద్, దేవిశ్రీ రెస్టారెంట్ అధినేత వెన్ను వీరబాబు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొయ్యేరు ఎస్సీ కాలనీ తరపు నుంచి గోకవరం మండలం కృష్ణుడిపాలెం పంచాయతీ పరిధిలో ఉన్న పోలవరం నిర్వాసిత కాలనీ వాసుల నుంచి మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో భాగంగా మరి అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులుగా సుదీర్ఘమైన సేవలు అందించి మరి ఈరోజు రాష్ట్ర స్థాయి నాయకులుగా గుర్తింపు పొందినటువంటి డాక్టర్ చిన్న నిడమర్తి చిన్నబాబు మాదిగ గారికి మా ఉద్యమం తరఫున, ఎమ్మార్పీఎస్ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మట్టిలో మాణిక్యంలాగా బయటికి రావడం అనేది ఆషామాషి విషయం కాదు. అందరూ కష్టపడతారు కానీ పదవులు రావడం అనేది కూడా చాలా ఆ విభిన్నమైన పరిస్థితి. మరి అలాంటి తరుణంలో కష్టపడి సుదీర్ఘంగా ఏజెన్సీలో మాదిగా మాదిగల తరపున పోరాటం చేసినటువంటి వ్యక్తిగా ఆయన పేరు ప్రఖ్యాతులు గాంచి మరి మారుమూల గ్రామం నుంచి ఒక గ్రామ స్థాయి నుంచి అదేవిధంగా జిల్లా స్థాయిలో పూర్తిగా ఎమ్మార్పీఎస్ తరపున మంచి సేవలు అందించి మరి ఈరోజు రాష్ట్ర స్థాయి నాయకత్వానికి ఎన్నుకోబడడం జరిగింది. కాబట్టి అందు నిమిత్తం రాష్ట్ర నాయకులుగా ఎన్నుకోబడడానికి కారణమైనటువంటి మా ఉత్తర గోదావరి జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మడి చిన్న సుబ్రహ్మణ్య గారికి మరి మీడియా తరఫున అదేవిధంగా పత్రికా తరఫున అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకున్నాం. మరి ఈ యొక్క ఎంఆర్పిఎస్ లో మరి సుదీర్ఘంగా సేవలు అందించినటువంటి డాక్టర్ నిడమర్తి చిన్నబాబు మాదిగ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాన్యశ్రీ మందకృష్ణ నాయక్ గారి నాయకత్వంలో మరిన్ని సేవలు అందించి మరిన్ని పదవులు పొందాలని చెప్పేసి చిన్నబాబు మాదిగ గారికి ఈ మీడియా పూర్వకంగా మరియు అభినందన తెలియజేస్తున్నాం.
మాన్యశ్రీ మందకృష్ణ గారి ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షుడిగా నేను సుదీర్ఘమైన సేవ చేసిన తర్వాత నా సేవను గుర్తించి, నా విద్యార్థులను గుర్తించి మరి మన మన మా దేవుడు మందకృష్ణ గారు నాకు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నన్ను తీసుకెళ్ళడం చాలా సంతోషకరం.
ఇక్కడ బట్టి తెంగుతున్నావు కదా.
ఇది చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఉద్యమంలో ఎంత మనం కష్టపడ్డామో ఆ కష్టానికి ప్రతిఫలం అన్నగారు గుర్తిస్తారనే దానికి నేనే నిదర్శనం అనుకుంటాను. ఎంతో మంది సేవ చేస్తారు కానీ మధ్యలో ఆగిపోతారు. కానీ సుదీర్ఘంగా మరి తనతో పాటు తనలో తనతో పాటు మేము నడుస్తూ మరి ఈ ప్రాంత వాసులుగా ఉంటూ ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తున్నట్టు మమ్మల్ని గుర్తించి ఈ పదవి ఇవ్వడం చాలా ఆనందకరం. ఈ పదవి ఇవ్వడానికి గల ప్రధాన కారణం మరి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల కన్వీనర్ ముమ్మిడివరం చిన్నసుబ్బారావు గారి సిఫార్సు మేరకు మరి నా తోటి మాదిగ సోదరులందరూ నా సేవను గుర్తించి మరి కృష్ణన్న గారికి తెలియజేయడం, కృష్ణన్న గారు అది గుర్తించి నాకు ఈ పదవిని ఇవ్వడం చాలా గర్వకారణం. మరి ఈ పదవిని ఇచ్చిన పదవిని నేను పూర్తిగా నేను నా ఆయుష్ ఉన్నంత వరకు ఈ ఉద్యమంలో కొనసాగుతాను. ఏబిసిడి పదాలు ప్రతి కుటుంబాన్ని అందించే దిశలో నేను నేను పనిచేస్తానని ఈ పత్రికా ముఖంగా నేను ప్రమాణం చేస్తున్నాను. మరి ఈ సమయం ఈ రోజు are and are కాలనీలో నా మిత్రులు, నా కుటుంబీకులు, నా జాతి మొత్తం కలిసి ఈవేళ నాకు ఈ సన్మాన కార్యక్రమం పెట్ట ఏర్పాటు చేయడం, ఆ ఏర్పాటు భాగంగా నన్ను ఇక్కడ ఆహ్వానించడం ఆహ్వానించినందుకు మరి నా కుటుంబీకులు, నా జాతి అందరికీ పేరు పేరున వారికి అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి నేను ఎక్కువ మాట్లాడగా నేను పని చేయగలుగుతాను, నాకున్నది అదే, ఎక్కువ మాట్లాడలేను. కృష్ణన్న గారికి ఏంటంటే పని కావాలి, మాటలు కాదు కానీ ఆయన పనే కావాలి. నేను పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ ఆ పనే నాకు ఈ స్థాయి వరకు తీసుకొచ్చింది నమ్మి ఉన్నాను. జై.